J six News Telangana.
హుస్నాబాద్ మున్సిపల్ నాలుగవ వార్డులో మున్సిపల్ వైస్ చైర్మన్ ఐలేని అనిత ఇంటింటికి ప్రచారంలో భాగంగా కరీంనగర్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ కారు గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. అనంతరం అనిత మాట్లాడుతూ ప్రతి ఇంటి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలపై మంచి స్పందన ఉందని, మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఆవేశం ఆవేదనతో బీఆర్ఎస్ను ఆదరించక ఓడించారని, ఆలోచించి పనిచేసే వ్యక్తులకు ఓటేయాలని వినోద్ కుమార్ కరీంనగర్ నియోజకవర్గానికి స్మార్ట్ సిటీని, రైల్వే లైను, హైవే, నవోదయ సెంటర్ల కోసం, ఐఐటి, క్రీడా సదుపాయాల కోసం కొట్లాడి చెప్పిన పనులను సాధించిన గొప్ప నాయకుడు అని, ఉన్నత మేధావి, వాగ్దాటి, వాక్చాతుర్యంతో తెలంగాణ సాధన కోసం కేసీఆర్కు తోడుగా ఉండి పార్లమెంటులో కొట్లాడిన వ్యక్తి అని అన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని నాలుగో వార్డులో మన ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ సారు బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఈరోజు ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటి నుంచి మంచి స్పందన వస్తుంది. మరి మొన్న శాసనసభ ఎన్నికల్లో కొంచెం ఆవేదనతోటి ఆవేశంతో కొందరు ఓట్లేయొచ్చు, ఆలోచించండి, పనిచేసే ప్రభుత్వానికి ఓటేయాలి అనేది మనమందరం తెలుసుకోవాలి. ముఖ్యంగా వినోద్ కుమార్ సారు మన స్మార్ట్ సిటీ కోసం కానివ్వండి, రైల్వే లైన్ గురించి కానివ్వండి, హైవే గురించి కానివ్వండి, చెప్పిన పనులు చేశాడు. అలాగే ఇప్పుడు కూడా నవోదయ సంస్థలను, విద్యా సంస్థలను, అలాగే వైద్యము, క్రీడల విషయంలో కూడా నేను ముందుంటున్నాను. అలాగే ఐఐటి సంస్థలను కూడా ఇక్కడికి తేవాలనే ఆలోచనలో ఉన్నాడు. చెప్పిన పనిని చేసే వ్యక్తి వినోద్ కుమార్ సారు. మనం అభ్యర్థిని చూసి ఓటు వేయాలి. మరి వినోద్ కుమార్ సారు బాగా చదువుకున్న వ్యక్తి. తన వాక్చాతుర్యంతో, వాగ్దాటితో పార్లమెంట్లో ఎన్నో ప్రశ్నలు అడిగి మన తెలంగాణ రాష్ట్రం రావడానికి సీఎం కేసీఆర్ గారితో భాగం పంచుకొని ఆరాటపడి పోరాటం చేసిన వ్యక్తి. కాబట్టి అందరూ కూడా బాగా ఆలోచించి పనిచేసే వ్యక్తిని పార్లమెంటుకు పంపించాలనే ఒక మంచి ఆలోచనతోటి అందరూ వినోద్ కుమార్ సారు కారు గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాము. తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ వినోద్ కుమార్ సారు గెలుస్తున్నారు, అందులో సందేహం లేదు. భారీ మెజారిటీ కోసం మనందరం మన యొక్క ఓటును కారు పైన వేద్దాం. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఓకేనా?
Yeah.